టాలీవుడ్ అగ్ర హీరో జూనియర్ ఎన్టీఆర్ కు ఉన్న క్రేజ్ ప్రత్యేకం. ఆర్ఆర్ఆర్తో గ్లోబల్ స్టార్గా గుర్తింపు పొందిన ఆయన ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ వర్కింగ్ టైటిల్ మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ అభిమానులను వారిస్తూ సీరియస్ అయిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. స్టార్ హోటల్ వద్ద ఫోటోలు తీయొద్దని చెప్పినా వినకపోవడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. టాలీవుడ్ సినీ పరిశ్రమలో అగ్ర హీరోగా కొనసాగుతున్న జూనియర్ ఎన్టీఆర్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. యంగ్ టైగర్ గా అభిమానుల్లో భారీ ఫాలోయింగ్ సంపాదించుకున్న ఎన్టీఆర్ దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఆర్ఆర్ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ గా గుర్తింపు పొందారు. దేశంలోనే కాదు, విదేశాల్లోనూ ఎన్టీఆర్ కు విపరీతమైన అభిమాన గణం ఏర్పడింది. సినిమా ఈవెంట్లు, పబ్లిక్ అపియరెన్సులు, షూటింగ్ లొకేషన్ల వద్ద ఎన్టీఆర్ ఒక్కసారి కనిపిస్తే చాలు అభిమానుల హడావిడి మామూలుగా ఉండదు. అలాంటి స్టార్ ఇమేజ్ ఉన్న ఎన్టీఆర్ కు సంబంధించిన ఓ తాజా ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల జూనియర్ ఎన్టీఆర్ ఓ స్టార్ హోటల్కు వెళ్లిన సమయంలో జరిగిన పరిణామాలు వీడియో రూపంలో బయటకు వచ్చాయి. వైట్ అండ్ వైట్ డ్రెస్లో సింపుల్గా కనిపించిన ఎన్టీఆర్ ను చూసిన కొంతమంది అభిమానులు ఫోటోలు తీయడానికి అత్యుత్సాహం చూపించారు. సెక్యూరిటీ ఉన్నప్పటికీ ఎన్టీఆర్ వద్దని చెప్పినా వినకుండా ఆయన వెనకాల వెళ్లి ఫోటోలు, వీడియోలు తీయడానికి ప్రయత్నించారు. ఈ హడావిడి హద్దులు దాటడంతో ఎన్టీఆర్ ఒక్కసారిగా సీరియస్ అయ్యారు. అభిమానులను వారిస్తూ ఆగ్రహం వ్యక్తం చేసిన దృశ్యాలు కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్ల నుంచి మిశ్రమ స్పందన వస్తోంది. కొందరు అభిమానులు స్టార్ అయినా ఆయనకు వ్యక్తిగత స్పేస్ అవసరం అంటూ ఎన్టీఆర్ కు మద్దతుగా నిలుస్తున్నారు. మరికొందరు మాత్రం ఎన్టీఆర్ సీరియస్ అయిన తీరుపై చర్చ మొదలుపెట్టారు. మొత్తానికి ఎన్టీఆర్ అభిమానులను వారించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారి తీసింది. ఎన్టీఆర్ ఎందుకు అలా రియాక్ట్ అయ్యారన్న విషయంపై క్లారిటీ ఉన్నా వీడియో వైరల్ కావడంతో కొందరు నెగిటివ్గా స్పందిస్తున్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన pan India director Prashanth Neel దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమాకు డ్రాగన్ అనే వర్కింగ్ టైటిల్ వినిపిస్తోంది. భారీ యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. దేవరా తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న సినిమా కావడంతో అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ చిత్రంతో పాటు భవిష్యత్తులో మరికొన్ని పాన్ ఇండియా ప్రాజెక్టులకు ఎన్టీఆర్ కమిట్ అయ్యారని టాక్. మొత్తంగా చూస్తే ఒకవైపు సినిమాలతో బిజీగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్, మరోవైపు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు, లుక్పై ట్రోల్స్ అన్నీ కలిసి ఆయన్ని మరోసారి వార్తల్లో నిలిపాయి. అయితే ఇవన్నీ తాత్కాలికమేనని, ఎన్టీఆర్ అసలు ఫోకస్ సినిమాలపైనే ఉంటుందని సినీ వర్గాలు భావిస్తున్నాయి.
అభిమానులు కూడా తమ హీరోను మరింత స్ట్రాంగ్ గా సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండ్స్ సృష్టిస్తున్నారు.